Junior ఎన్టీఆర్కి ఆ పేరు పెట్టినది తన తండ్రి నందమూరి తారక రామారావు గారే అంటున్న హరికృష్ణ గారి అద్భుతమైన వీడియో మీరు కూడా చూసేయండి.
నానా ఏం చేస్తున్నాడు మీ మూడో వాడు అన్నారు. ఏం చేయటం ఏంటంటే చదువుతున్నాడు కదండి అన్నాడు. సరే తీసుకురా అని అన్నారు. సరే తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన వెంటనే పైనుంచి కిందకు చూశారు. బాగానే ఉంది, వెరీ గుడ్. నీ పేరేమిటి అని మళ్ళీ తన్ను అడిగారు, నన్ను అడగల. నీ పేరేంటని అడగగానే తాతగారు నా పేరు డాడీ తారక రామ్ అని పెట్టారు అన్న వెంటనే నో నథింగ్, నీది నా అంశ, నా పేరు నీకుండాలి అని నందమూరి తారక రామారావు అని పెట్టింది. ఆయన పేరును ఆయనే దానం చేశారు, ఆయనకి ఇచ్చారు. వంశవృక్షంగా మరి ఆనాడు చెప్పడం జరిగింది.
ఈ పవర్ఫుల్ త్రోబ్యాక్ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.